నీ ఆధ్యాత్మిక క్షేమం కొరకు, మనకివ్వబడిన ఈ సహవాస క్షేమం కొరకు ప్రార్థించవలసిన బాధ్యత, అవసరత ఉంది కనుక చేయబడుతున్న ప్రార్థనలు ఎక్కడ వృధా కావు. ఖచ్చితంగా దేవుడు తగిన ప్రతిఫలం ఇస్తాడు. ఆమేన్. విమర్శకుల నోట వచ్చే ప్రతి విమర్శకు దేవుడే సమాధానంగా నిలుస్తాడు. హల్లెలూయా. కొంతమందికి చాలా విచిత్రంగా ఉండొచ్చు, ఏంది రోజు ప్రార్థనలు, మరి ఏంది రోజు తినేది, నెలకొకసారి తిను, వారంకి ఒకసారి తిను, తిండికి మాత్రం రోజు 3 పూటలు వేస్తావు, ప్రార్థనకు వచ్చేప్పుడు డైలాగులు వేస్తావు. మరి వచ్చేది నువ్వు చర్చికి, ప్రార్థనకి. మరి నీకు ఏం అర్థమైంది భక్తి కోసం నాకు అర్థం కాలే. తేడా పడతాం. ప్రతి మాటకు లెక్క అప్పగించవలసిన రోజు ఒకటి ఉందని మర్చిపోకు. కనుక జాగ్రత్త. అజ్ఞానంగా మాట్లాడే వాళ్ళ కోసం మీరేమి ఆలోచించొద్దు. బాకాల సౌండ్లు వినబడవు, ఎందుకంటే నెలంతా కూడుకోవాలి కనుక ఒక అనౌన్స్మెంటే మీకు వినబడుద్ది. కనుక ఆ విషయాన్ని గమనించి చక్కగా దేవుని సలహపడడానికి ఇష్టపడండి. ఏ ప్రయత్నం చేసినా అది మీ క్షేమం కొరకే. నేను చేయవలసిన పని, నా బాధ్యత, నేను శక్తి లోపం లేకుండా చేసినప్పుడు దానికి ఖచ్చితమైన ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. నీ కొరకు ఈ ప్రార్థనలు, ఎందుకంటే ఆరోగ్యం నీకు కావాలిగా, క్షేమం నీకు కావాలిగా, భద్రత నీకు కావాలిగా, దేవుని సన్నిధి కావాలిగా. కనుక చక్కగా సహవాసాలు జరిగే ప్రతి కూడికను గౌరవించండి, కనెక్ట్ అవ్వండి. దేవుని సన్నిధి మనతో ఉండునుగాక. ఆమేన్. నా ఆశ ఏంటంటే నువ్వు నిత్య రాజ్యంలో కనబడాలి. ఆమేన్. మందిరంలోనే కాదు, ఈ లోకాన్ని విడిచిన తర్వాత మనం పరసంబంధులుగా కట్టబడి పరలోకంలో చేర్చబడి ఆయనతో ఉన్నప్పుడు నా కష్టానికి ప్రతిఫలం దేవుడిస్తాడు, నా ప్రయాసకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, నీ భక్తి సార్థకమవుద్ది. కనుక ఆ విషయాన్ని గమనించి చక్కగా ప్రార్థనలో సహవాసంలో చక్కగా బలపడండి. దేవుని సన్నిధి మనతో ఉండునుగాక. ఆమేన్. ఇవి చివరి దినాలు, ప్రభు రాకడ సమీపిస్తున్న దినాలు గనక మరి ఎక్కువగా ఆయన రాకడ సమీపించే కొలది మరి ఎక్కువగా సమకూడమని వాక్యం చెబుతుంది. కానీ కొన్ని సంఘాల్లో కొంతమందిలో రాకడ సమీపించే కొలది అన్నీ డౌన్ అవుతూ వస్తున్నాయి. అది దేనికి గుర్తు అంటే బుద్ధి లేని కన్యలకు గుర్తు. బుద్ధి గల కన్యకలు చేసే పని ఏంటంటే సిద్ధపాటు కలిగి ఉంటారు. దేవుడికి స్తోత్రం. ఎత్తబడే గుంపులో మనం రావాలి. లేఖనాలు చెబుతున్నాయి. వాస్తవం చెప్పాలంటే అసలు 365 రోజులు ప్రార్థన పెట్టినా ఇబ్బంది లేదు కరోనా తర్వాత.
ఎందుకంటే రాకడ సమీపిస్తుంది. అసలు కరోనా ఇక రాకడ ముగింపు అనుకున్నారు. ఇక దేవుడు దయ తెలిసాడు. కొంతమందికి అది రాకడ ముగింపు కాదని మాకు తెలుసు. కొంత మా వాక్యం తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అదే ముగింపు అనుకుని కంగారు పడ్డారు. నన్ను ముంచండి అయ్యా, నన్ను దించండి అయ్యా, నేను వస్తానయ్యా, నాకు ప్రార్థన చేయమని గోల గోల చేశారు. ఇక ఎప్పుడైతే కరోనా మెల్లగా సన్నగిల్లిందో మరలా యథాస్థాయిలో ఇలా రకరకాల వ్యాధులు, రకరకాల సమస్యలు వస్తున్నాయి. ఇవన్నీ దేనికి సూచన అంటే రాకడకు సూచన. దేనికి? రాకడకు సూచన అంతే. అంటే ప్రభు రాకడ సమీపిస్తుంది, మనం దేవుని కొరకు నిలబడాలి అన్నది అర్థం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కనుక సమయం సమీపించే కొలది మనం చక్కగా కూడుకోవాలి అని వాక్యం చెప్పింది. హెబ్రీ 10:24 చూడండి ఒకసారి, వాక్య భాగంలోకి వెళ్దాం. హెబ్రీ 10:24. కొంతమందికి ఏంది ప్రార్థనలు, ఏంది కథ, నీ కథ నీకు అర్థమైతే కాదు, ఈ ప్రార్థనలు నీకు అర్థమయ్యే.
కొందరు మానుకొనుచున్నట్టుగా
కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుకొనుట మానక
సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించు ఆ దినము సమీపించుటను
ఆ దినము సమీపించే కొలది మరీ ఎక్కువగా ప్రార్థనలు మారి బజార్ల మీద తిరగమని ఉందా? ఏమని ఉంది? చదవాలి.
ఆ దినము మీరు చూసిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు.
ఎలాగ చేయొచ్చు? ప్రార్థనలు మానుకుంటున్నా మరి ఎక్కువ అలా చేయమంటే అర్థం ఏంటి? సమాజం కంటే ఎక్కువగా కూడుకోండి అని దేవుడు చెప్పాడు. రాకడ సమీపించే కొలది, రాకడికి సమీపంగా మారే కొలది మనం ఎట్లా కూడాలి అంటే అసలు ఆ రోజు కూడుకొని ప్రార్థన చేసిన పొరపాటు లేదు. అసలు చర్చిలో రోజు ప్రార్థన చేసి చేసి అలవాటు నీకు రావాలి అంటే ఇంట్లో రోజు ప్రార్థన చేసి అలవాటు నీకు ఉండాలిగా. అది నీకు లేనప్పుడు ఎట్టొస్తుంది? ఇంటికాడ కనీసం ఒక అర్ధ గంట 20 నిమిషాలు ప్రార్థన చేసే దాఖలు నీకుంటే అదేదో చర్చిలోని ప్రార్థన చేద్దామని వస్తావు. నీకు అది లేదుగా. నీ రొప్పులేందో, నీ తిప్పలేందో, నీ వ్యవహారం ఏందో నీకే తేలని పరిస్థితులు. కనుక సంఘక్షేమాభివృద్ధి ఒక నెల రోజులే. వాస్తవం అయితే 365 రోజులు కూటం పెట్టినా అసలు దిగులే లేదు. ఎందుకంటే దేవుడు చెప్పాడు కనుక. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఎవరు చెప్పారండి నీకంటే దేవుడు చెప్పాడు. అటు సార్ నేనా దయ తెలిసి ఒక నెల రోజులు పెడుతున్నా సెప్టెంబర్ నెలలో. ఇక దేవుడైతే అసలు రాకడ సమీపించి మరీ ఎక్కువ అలా చేయండి రా బాబు అన్నాడు. ఇక ఎలా బాగాలేదు, ఇక రోజు ప్రార్థన చేయడమే, రోజు కూడుకొని ప్రార్థన చేయడమే, ఒకరినొకరు బలపరుచుకోవడం. ఎందుకంటే రాకడ సమీపించింది. కానీ దరిద్రం ఏందయ్యా అంటే రాకడ సమీపించే కొలది మనుషుల్లో భక్తి చల్లారిపోతుంది, దైవిక ఆలోచనలు చచ్చిపోతున్నాయి, లోక సంబంధమైన పోకళ్ళకి ఎక్కువ తావిస్తున్నాం.
అలా ఉండకూడదు, అలా ఉండకూడదు, అలా ఉండొద్దని దేవుడు ఒక సేవకుడు నియమించి, సంఘాన్ని నియమించి, ఒక సహవాసాన్ని ఇచ్చి, దేవుడు ఒక చక్కని ఆత్మీయ బంధాన్ని ఇచ్చి నిన్ను అన్ని విషయాల్లో భద్రపరుచుకుంటూ రావడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ఇష్టాన్ని నువ్వు అంగీకరిస్తే భక్తిలో బలపడతాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక.